టీవీ నైన్ లోగోని రవిప్రకాష్ దొంగలించుకుని పారిపోయాడని. T V nine logo author is Ravi Prakash. T V nine లోగోని సృష్టించింది రవిప్రకాష్. టీవీ నైన్ లోగో యజమాని రవిప్రకాష్. ఈ విషయాన్ని పక్కన పెట్టి టీవీ నైన్ లోగోని ఉపయోగించడానికి రాయల్టీని రవిప్రకాష్కి చెల్లించాల్సి ఉంది. ఇటు ఈ రాయల్టీని చెల్లించకుండా ఎగ్గొట్టడానికి వీరు ఈరోజు టీవీ నైన్ లోగోని రవిప్రకాష్ తీసుకుని పారిపోతున్నాడని, సృష్టికర్తే ఆ లోగోని మాయం చేస్తున్నాడని ఆరోపణలు చేస్తున్నారు. ఇవి మరింత హాస్యాస్పదమైన ఆరోపణలు. ఆ లోగోకి యజమాని ఎవరో ముందు వారు తెలుసుకుని ఉండాల్సింది సంస్థను కొనేటప్పుడు. ఆ తెలుసుకుని వాళ్ళు ఆ లోగోకి యజమాని ఎవరో ముందు వారు తెలుసుకుని ఉండాల్సింది సంస్థను కొనేటప్పుడు. ఆ తెలుసుకుని ఉన్న తర్వాత సంస్థను కొనుగోలు చేస్తే చాలా బాగుండి ఉండేది. ఇక ఈ మొత్తం ఎపిసోడ్లో కనిపిస్తున్నది పోలీసుల వ్యవహారం. పోలీసులు My Home గ్రూప్కి చాలా సంస్థలు ఉన్నాయి, అనుబంధ సంస్థలు. హైదరాబాద్ పోలీసులు కూడా My Home Rameshwar Rao గారి గ్రూప్ సంస్థలో భాగమైనట్టు కనిపిస్తుంది. రామేశ్వరరావు గారు నేరుగా పోలీసులకు ఆదేశాలు ఇస్తారు, రవిప్రకాష్ మిత్రులను తీసుకురండి, రవిప్రకాష్ సన్నిహితులను తీసుకురండి, రవిప్రకాష్ ఇంటి మీద దాడి చేయండి, అక్కడున్న మహిళల్ని భయభ్రాంతులు చేయడానికి ప్రయత్నించండి అని నేరుగా తాను ఆదేశాలు ఇస్తూ ఉంటారు. పోలీసులు తూచా తప్పకుండా ఈ ఆదేశాలను పాటిస్తూ ఉంటారు. ధనిక స్వాములు ఎంతైనా బలంగా ఉండొచ్చు. ప్రజాకవి గద్దర్ చెప్పారు, భాగ్యవంతుల చేతుల్లోన భారతదేశం బందిగున్నది అని. భాగ్యవంతులకి పోలీసులు ఎంతైనా ఊడిగం చేయొచ్చు, కానీ రవిప్రకాష్ లాంటి ఒక న్యూస్ ఛానల్ సీఈఓ విషయంలో వారు పెడుతున్న దొంగ కేసులు, వ్యవహరిస్తున్న తీరు, రవిప్రకాష్ సన్నిహితుల్ని వేధిస్తున్న తీరు చూస్తుంటే పోలీసు వ్యవస్థ ఇంతగా దిగజారాల్సిన అవసరం ఉందా అన్న సందేహం కలుగుతుంది.